Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పండగ బాగా జరుపుకున్నారు. అందరూ హ్యాపీగా పండగ జరుపుకున్నారని నేను నమ్ముతున్నాను. మా అయ్యన్ బాబుకి భోగిపళ్ళు పోసాము. అది రాజమండ్రిలో పోసామన్నమాట భోగిపళ్ళు. అక్కడ మా చుట్టాలందరూ ఉన్నారు. మొత్తం మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చారు. ఇంకా మేము కూడా అక్కడికి వెళ్ళి మేము భోగిపళ్ళు పోయాలని అనుకొని అక్కడికి బయలుదేరామన్నమాట. పోయిన సంవత్సరం ఏమో మా ఇంటికాడ పోసాము. ఇక్కడ చుట్టుపక్కల పేరెంటాలు పిలవటానికి కూడా పెద్ద ఎవరు నాకు తెలీదు. అందుకని అక్కడ మా చుట్టాలందరూ ఉన్నారు కదా అని అక్కడికి వెళ్తే బాగుంటుంది అని అక్కడికి బయలుదేరాము. ఇది రెండోసారి పోయటము రాజమండ్రిలో ఫస్ట్ టైము. ఇంకా మా తమ్ముడు, మా చెల్లి, ఇంకా మా మరదలు, మా అమ్మగారు వాళ్ళందరూ ఉన్నారు కదా, అక్కడ వాళ్ళందరి దగ్గర పోస్తే బాగుంటుంది కదా అనిపించింది. మా చిన్నికి అయితే అయ్యన్ బాబుకి భోగిపళ్ళు పోయాలి, బాగా అలాంటివి చెయ్యాలని దానికి బాగా ఇష్టము. దాని కోరిక మేరకే చేయటానికి ప్రతిదీ కూడా నేనైతే ప్రయత్నం చేస్తున్నాను. ఈ భోగిపళ్ళు పోయటానికి విచ్చేసిన బంధువులందరికీ కూడా శుభ సాయంత్రము. మీరందరూ హృదయపూర్వకంగా మా అయ్యన్ బాబుని దీవించడానికి, ఆశీర్వదించడానికి వచ్చిన మీ కుటుంబాలందరికీ కూడా మీ అందరికీ కూడా thank you చెప్తున్నాను. మా బాబు జీవితంలో ఇది రెండో సంక్రాంతి, భోగిపళ్ళు జరుపుకోవడం కూడా ఇది రెండోసారి. భోగిపళ్ళు అంటే పాతదాన్ని వదిలేసి కొత్తదాన్ని ఆహ్వానించడం, చీకటిని దూరం చేసి వెలుగుని ఆహ్వానించడం కదా. మన పిల్లల జీవితాల్లో సుఖ సంతోషాలతో, ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో నిండు ఉండాలని కోరుకుంటూ మనందరం ఈ భోగిపళ్ళు ప్రతి సంవత్సరం పిల్లలకు పోస్తారు. అలాగే దిష్టి ఉన్నా కూడా పిల్లలకు పోతుంది. పెద్దోళ్ళు ఆశీర్వాదాలు బిడ్డల మీద ఉండాలని కూడా అందరం కోరుకుంటాం. అలాగే మా అయ్యన్ బాబుకు కూడా అందరి ఆశీర్వాదాలు ఉండాలి, బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా మా అయ్యన్ బాబుని బ్లెస్ చేయండి. వాడికి మంచి ఆరోగ్యం ఉండాలని, మంచిగా చదువుకొని మంచి ఉన్నతమైన స్థాయిలో పిల్లోడు ఉండాలని మీరందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటారని నేను నమ్ముతున్నాను. మా అయ్యన్ బాబుకి మీరందరూ బ్లెస్ చేయండి. ఇది మన సంప్రదాయం కూడా. మన భోగిపళ్ళు పోయటం అనేది మన సంప్రదాయము. దీంట్లో మొత్తం పువ్వులు, బియ్యము, చెరుకుగడలు, రూపాయి కాయిన్స్ అన్నీ వేసి సరదాగా అవన్నీ చేసాము. ఈ ఆర్గనైజేషన్ అంతా మా అమ్మనే చేసింది. మేము మామూలుగా వెళ్ళి అక్కడ అటెండ్ అయ్యామంతే. తన రిటర్న్ గిఫ్ట్స్ కూడా అందరికీ మొత్తం ఇచ్చింది. తనే అంతా చూసుకుంది. మా దేవికి, మా అమ్మానికి, మా రోజాకి వీళ్ళందరూ కూడా అరేంజ్ చేశారు. వాళ్ళందరికీ కూడా మా కుటుంబం తరపున thank you చెప్తున్నాను. అలాగే మీ ఆశీర్వాదాలు ఎప్పుడు, మీ ప్రేమ ఎప్పుడు మా బాబు మీద, మా అయ్యన్ బాబు మీద ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. మీ మంగళకరమైన దీవెనలు, ఆశీర్వాదాలు ఉండాలి. బిడ్డ మంచిగా అన్ని విషయాల్లో అభివృద్ధి చెందాలి అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పిల్లవాడికి దిష్టి అది ఉండకుండా పోతుంది ఇలాంటి భోగిపళ్ళు పోస్తే అని కూడా నేను అనుకుంటున్నాను. అందుకని భోగిపళ్ళు కార్యక్రమం ఎంత సంబరంగా మా ఇంట్లోని ఒక పండగలా జరిగింది. అందరూ ఇక్కడైతే ఎంతమందిని గ్యాదర్ నేనైతే చేయలేకపోతున్నాను. అక్కడ అందరూ మా వాళ్ళు ఉన్నారు కాబట్టి పిల్లలను కూడా అందరినీ గ్యాదర్ చేసాము అక్కడ అపార్ట్మెంట్లో పిల్లలందరినీ. అలా గ్యాదర్ చేసి చాలా హ్యాపీగా ఉన్న గంట సేపు కూడా చాలా సంతోషంగా పిల్లలతోని పెద్దలతో సంక్రాంతి అంటే ఇది ఫస్ట్ టైం మా ఫ్యామిలీలో ఇలా జరుపుకోవటము. సంక్రాంతి అంటే ఎలా జరుపుకోవాలి అన్నట్టు మేము ఆ రోజు చాలా హ్యాపీగా జరుపుకున్నాము. అందుకనే సంక్రాంతి అంటే ఊళ్ళ నుంచి అందరూ కలుస్తారు. అందరూ కలిసి ఒక చోట ఉండి ఒకరితో ఒకరు టైం స్పెండ్ చేసుకొని మాట్లాడుకొని ఉంటారు. అదే సంక్రాంతి. మనకు కావాల్సినవన్నీ వండుకొని తిని అందరితో టైము స్పెండ్ చేయడం అనేది చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేనైతేని. ప్రతి సంవత్సరం ఎలాగుంటేనే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. ప్రతి ఫ్యామిలీలో కూడా ఇలాగే పిల్లలు పెద్దలు అందరూ గ్యాదర్ అయ్యి ఒక చోట ఉంటే చాలా బాగుంటుంది. ఈ సందర్భంగా మాతో కలిసి ఆనందాన్ని పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా మా కుటుంబం తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. చివరగా ఇక్కడ మా అయ్యన్ బాబుకి హారతి ఇచ్చి ఇంకా మంగళహారతి ఇచ్చి ఇంకా ఈ కార్యక్రమం ముగించాం. ఈ వీడియో చూసిన అందరూ కూడా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎంకరేజ్ చేయండి. Thank you for watching.